హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మన వీడియోలో మనకి ఇక్కడ రేకుల రూమ్లో chipping చేసి మనం అయితే పైప్ వేయడం అయితే జరిగింది. దాని గురించి అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, స్టార్టింగ్లో మనకైతే డీపీ బాక్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే మనకి 12 వే డీపీ బాక్స్ ఇది. ఈ డీపీ బాక్స్లోకి మనకి పైన మా మీటర్ దగ్గర నుండి ఒకటి ఇన్కమింగ్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పైకి రేకుల పైకి అయితే మనకి అవుట్ గోయింగ్ పైప్ అయితే వేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి పైనుండి రేకుల పైన నుండి ఇక్కడ కిందికి చూడొచ్చు, కింద నుండి ఒక పైప్ తీసుకొని మనకి బయట ఒకటి 12 మోడల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ పైన ఒక లైట్ పాయింట్ అయితే ఇచ్చాము. అలాగే కింద సైడ్కి మీరు చూడొచ్చు, ఇట్లా పైప్ వేసి కింద ఒక జంక్షన్ బాక్స్ పెట్టి వదిలేసాను. అది మనకి గేట్ లైట్లకి మనకి వాటర్ ట్యాంక్ మోటార్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఓకే, అలాగే ఇక్కడ మనకి డీబీ బాక్స్ నుండి మీరు చూడొచ్చు, ఈ సైడ్లకి రెండు పైపులు అయితే వెళ్ళాయి కదా. ఇవైతే మనకి ఇక్కడ ఉన్న హాల్ అలాగే పక్కన ఉన్న బెడ్రూమ్లకి అయితే మనమైతే పైప్ అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి మధ్యలో ఒక 2 మోడలర్ బాక్స్ అయితే పెట్టాము. అలాగే ఇటు సైడ్ కూడా ఒక 2 మోడలర్ బాక్స్ పెట్టి పైన ఫాల్ సీలింగ్ కోసం ఒక ఎక్స్ట్రా పైప్ అయితే వదిలేసాను, మీరు చూడొచ్చు. అలాగే కింద మనకి 18 మోడలర్ అయితే పెట్టి ఆ కింద వరకు అయితే మనకి రెండు పైపులు అయితే తీసుకోవడం జరిగింది. రెండు పైపులు ఎందుకు వేసామంటే మనకి వైరింగ్ లాగేటప్పుడు ఈజీగా ఉంటుందని మనకైతే రెండు పైపులు అయితే వేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఇక్కడ పైప్ పైన ఒక పైప్ రన్ చేసాం కదా, అక్కడ మనకి జంక్షన్ బాక్స్ అనే లైట్ పాయింట్ కోసం పెట్టాము. ఇక్కడ కింద అనేది ఒక 12 మోడల్ అయితే పెట్టడం జరిగింది. ఇది ఎందుకంటే మనకి కిచెన్ కోసం. అలాగే 12 మోడల్ వెనకాలనే ఒక 4 మోడల్ అయితే పెట్టాము, అయితే మనకి ఫ్రిడ్జ్ కోసము. ఇక మీకు పైన చూడొచ్చు, ఇక్కడ మనకి దర్వాజా పైన అయితే ఒక లైట్ పాయింట్ ఇవ్వడం జరిగింది. లైట్ పాయింట్ నుండి తీసుకొని ఇక్కడ ఒక 2 మోడల్ అయితే పెట్టాము వాటర్ ప్యూరిఫైయర్ కోసం, ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ఇది మనకి కిచెన్లో ఇక పైన పైప్ ఉంది చూడండి. ఆ పైప్ నుండి రన్ చేసుకొని మధ్యలో నుండి వెనకాల సైడ్కి అయితే ఒకటి 6 మోడల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మనకి మిక్సీ అలాగే రైస్ కుక్కర్ కోసం అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పైప్ నుండి అయితే తీసేసుకొని ఇక ఎదురుగా అయితే ఒకటి లైట్ పాయింట్ అలాగే ఒకటి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అయితే ఇక్కడ మధ్యలో ఒక జంక్షన్ బాక్స్ పెట్టేసుకుని దాని నుండి ఎదురుగా ఒకటి లైట్ పాయింట్ కోసం అలాగే దాని పక్కన ఒకటి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది కిచెన్లో. కిచెన్ నుండి బయటకు వస్తే ఇక్కడ మనకి పక్కన ఒక బెడ్రూమ్ అయితే ఉంది. ఒక బెడ్రూమ్ కోసం కూడా మనం అయితే ఇట్లా ఓపెన్ పైప్ అయితే రన్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు పైన స్ట్రైట్గా కనిపిస్తుందండి, అదొక బెడ్రూము. అలాగే ఇక్కడ మీకు జంక్షన్ బాక్స్ ఉంది చూడండి. జంక్షన్ బాక్స్ నుండి మన పైన రేకులకు ఉన్న పైప్ నుండి అయితే ఒక పైప్ అయితే రన్ చేయడం అయితే జరిగింది పైనుంచి. ఓకే, ఇక్కడ మీకు మధ్యలో ఒక జంక్షన్ బాక్స్ పెట్టాం కదా, అక్కడ మనకి ఫ్యాన్ పాయింట్ వస్తుంది. అలాగే ఇక్కడ సైడ్కి జంక్షన్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఒక లైట్ పాయింట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ జంక్షన్ బాక్స్ నుండి ఆల్ఫా రోల్ వేసి ఈ పక్కన ఉన్న బెడ్రూమ్కి అయితే మనం అయితే కనెక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. అక్కడ మనకి జంక్షన్ బాక్స్ పెట్టేసుకుని ఇక్కడ కింద ఒక 12 మోడలరు అలాగే పైన కోసం మనకి ఒక ఫ్యాన్ పాయింట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఫ్యాన్ పాయింట్ నుండి స్ట్రైట్గా వేసుకుని వెనకాల ఉన్న ఒక బెడ్రూమ్కి అయితే మనం కనెక్షన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బెడ్రూమ్లో ఇక్కడ ఎదురుగా ఇటు సైడ్ అయితే ఒక లైట్ పాయింట్ అయితే పెట్టడం జరిగింది. ఇటు సైడ్ మనకి దర్వాజా ఎంట్రన్స్ పక్కనే ఒక 12 మోడల్ అయితే పెట్టడం అయితే జరిగింది. పైన ఒక లైట్ పాయింట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మధ్యలో ఒక ఫ్యాన్ పాయింట్ అయితే వస్తుంది.
ఓకే, దీంట్లో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. దీని పక్కనే ఇంకో మనకి బెడ్రూమ్ అయితే ఉండడం జరిగింది. ఆ బెడ్రూమ్కి కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ పైన ఒక జంక్షన్ బాక్స్ కనిపిస్తుంది కదా, జంక్షన్ బాక్స్ నుండి ఆల్ఫా రోల్ తీసేసుకుని ఇక్కడ ఈ బెడ్రూమ్కి అయితే కనెక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ తర్వాత పక్కనే ఒక జంక్షన్ బాక్స్ పెట్టేసుకుని లైట్ పాయింట్ కోసం ఆ పైనుండి కిందికి ఈ విధంగా తీసుకుని ఒక 12 మోడల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ పైన స్లాబ్లో పైప్ నుండి అయితే చూడొచ్చు మీరు, ఇటు సైడ్కి తీసేసుకుని అక్కడ ఒక లైట్ పాయింట్ ఇచ్చాము. లైట్ పాయింట్ ఇచ్చి ఆ లైట్ పాయింట్ పక్కన నుండి అయితే ఒక ఏసీ పాయింట్ 2 మోడల్ అయితే పెట్టడం జరిగింది. ఏసీ పాయింట్ పక్కన జంక్షన్ బాక్స్ పెట్టి బయట ఒక లైట్ కోసం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా జంక్షన్ బాక్స్ నుండి కింద ఒక జంక్షన్ బాక్స్ వేసేసుకొని ఇటు సైడ్ కోసం అయితే మనకి 2 వే కోసం అయితే ఒక 8 మోడల్ బోర్డు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా మనం అయితే లోపల 2 బెడ్రూమ్ టోటల్గా మనకి 3 బెడ్రూమ్లకి ఒక హాల్ అలాగే ఒక కిచెన్కి అయితే పైప్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ మీకు స్టార్టింగ్లో ఒక 18 మోడల్ ఉంది కదా, ఈ 18 మోడల్ వెనకాలనే ఒక 6 మోడల్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది బయట సైడు. ఇక 6 మోడల్లో మనకి 2 లైట్ పాయింట్లు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక లైట్ పాయింట్, అలాగే అక్కడ మెట్ల పైన ఒక లైట్ పాయింట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కింద సైడ్కి ఒక పైప్ అయితే వేయడం జరిగింది. ఈ 6 మోడల్ నుండి ఇక్కడ కింద సైడ్ ఒక పైప్ వేసాం కదా, ఏదైతే మనకి ఎర్తింగ్ కోసం అయితే ఇక్కడ వేయడం జరిగింది. టోటల్గా వర్క్ అనేది ఈ విధంగా చేయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.